నమస్తే అండి. వ్యక్తులకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మనం ఒకసారి ఆలోచి ఆలోచించుకుంటే ప్రతి ఒక్కరము కూడా సీనియర్ ఎన్టీ రామారావు గారి టైం దగ్గర నుంచి, తెలుగుదేశం ఆవిర్భావం దగ్గర నుంచి కూడా సీనియర్ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి కావటము, ఆయన ప్రజలకు జనతా వస్త్రాలను తీసుకురావటం, రెండు రూపాయల కిలో బియ్యం తీసుకురావటం, ఎన్టీఆర్ కాలనీలు ఇవ్వటం, అలాగే మండలాలను తీసుకొచ్చారు. రాజకీయాల్లో అందరికీ తెలిసేలాగా చేశారు. అంతకుముందు రాజకీయాలంటే పెద్దగా అవగాహన ఉన్ ఉండనటువంటిది. అప్పుడు అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు జాతీయ పార్టీ ప్రభుత్వాలు ఉండేవి, అవగాహన ఉండేది కాదు. అయితే ఆ రామారావు గారి టైం టైం నుంచి కూడా ఈ విధమైనటువంటి మండలాలు తీసుకురావడము, ఆ మండలాలకు అధ్యక్షుల్ని, అలాగే అక్కడ సులువుగా మండలాల దగ్గర నుంచి పని జరిగేలాగా ఈ రైతులకు కావచ్చు, ఇతర వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇట్లాంటివి, ఇన్కమ్ క్యాస్ట్ ఇట్లాంటివన్నీ ఇట్లాగా ఈజీగా పని జరిగేలాగా చేశారు. ప్రా పాలన అనేటటువంటిది ప్రజలకు దగ్గరగా తీసుకొచ్చారు ఆయన. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో చూసుకుంటే ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీని తీసుకొచ్చారు. పేద విద్యార్థులు చదువుకునేలాగా ఫీజు రింబర్స్మెంట్ని తీసుకొచ్చారు. ఇప్పుడు అనేక వేల లక్షల ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వచ్చారనుకుంటే అది ఆయన చలవగా భావించవచ్చు. తర్వాత ఈ ఆరోగ్యశ్రీ అంటే ఈ గుండె ఆపరేషన్లని అనేక రకాలైనటువంటి వ్యాధులు పెట్టి డబ్బు పెట్టి వైద్యం చేయించుకోలేనటువంటి వాళ్ళు కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఇప్పుడు వైద్యం చేసుకోగలుగుతున్నారు అనుకుంటే అది వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఘనత అని చెప్పుకోవచ్చు, ఇందులో సంశయం లేదు. అలాగే ఇందిరమ్మ ఇల్లని, రాజీవ్ గృహకల్ప ఇల్లు ఆ పట్టణాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వటం, ఇట్లాగా చేసినటువంటి పరిస్థితి ఆయన అందరికీ ఇది తెలిసినటువంటి విషయమే. అప్పుడు అదే సమయంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఉన్నటువంటి సమయంలో ముందు హైదరాబాదులో హైటెక్ సిటీకి పూజ భూమి పూజ చేయటం, ఆ దాని తరువాత ఏ గవర్నమెంట్ వచ్చినప్పటికీ కూడా ఆ గవర్నమెంట్లో అది కంటిన్యూ దీర్ఘకాలిక ప్రాజెక్ట్ కాబట్టి ఆ సాఫ్ట్వేర్కి సంబంధించి అది వాళ్ళు వచ్చిన తర్వాత దాన్ని కంటిన్యూ చేసుకునేటటువంటి పోయేవాడు. కాబట్టి సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించి సాఫ్ట్వేర్ సంస్థ అన్నటువంటి దానికి అన్ని పార్టీలు కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి టైంలో ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ గృహకల్ప ఇల్లు, ఆరోగ్యశ్రీ, ఫీజు రింబర్స్మెంటు ఇట్లాంటి ఘనమైనటువంటి పథకాలు ఆ ప్రజలలో నిలదొక్కున్నవి, గుండెలకు హత్తుకునేటటువంటి పథకాలు ప్రతి ఒక్కటి కూడా అది అవసరమే ప్రజలకు. అట్లాంటి పథకాలను తీసుకొచ్చారు ఆయన. తరువాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా వచ్చారు.
ఈ నాలుగు సార్లలో కూడా ఆయన చేసేది ఆ సాఫ్ట్వేరు హైదరాబాదు నేనే తీసుకొచ్చాను, సాఫ్ట్వేర్ సంస్థలు నావే అనేటటువంటి విధంగా నేనే తీసుకొచ్చాను అని. అయితే ముందు నుంచి దాన్ని కంటిన్యూ చేసుకుని వచ్చారు. బాబు గారి హయాంలో కొంచెం ఎక్కువగా దాన్ని డెవలప్మెంట్ జరిగినటువంటి పరిస్థితి సాఫ్ట్వేర్ కంపెనీలకు సంబంధించి. ఆ తర్వాత స్టేట్ విడిపోవడం ఈ విధంగా జరిగాయి. ఆ జరిగిన తర్వాత చంద్రబాబు గారు మళ్ళీ రావటం, అమరావతి అనటం, అమరావతి మీద పెట్టుబడులు పెట్టడం, సంపద సృష్టిస్తానన్నారు. ఆ పట్టు పెట్టుబడులు పెట్టి దాని మీద పెట్టి అది ఇప్పుడు ఏంటంటే ఆ అమరావతిలోని ఆ బిల్డింగులు కిందకి జారిపోతాయి అని ఐఐటి చెన్నై వాళ్ళు చెప్పడం, అట్లాగే రామకృష్ణన్ కమిటీ వాళ్ళు చెప్పడం, కేంద్రం నుంచి వచ్చినటువంటి వాళ్ళు అయినప్పటికీ కూడా దాని మీదే దృష్టి సంకల్పించారు, దృష్టి పెట్టారు. ఇప్పుడు దాన్ని రాజధానిగా చేసి అడుగులు ముందుకు జోరుగా జరుగుతున్నాయి. కానీ అక్కడ వర్షాకాలం వచ్చేటప్పటికి పరిస్థితులు ఎలా ఉన్నాయి అనుకుంటే ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏ బోటులతోటి వెళ్ళటం ఇట్లాంటివన్నీ చూసాము. ఆ విధంగా చేస్తున్నారు. అంతకు ఆ విధమైనటువంటి కార్యక్రమాలు తప్ప ఆయన నీరు చెట్టు అని, జన్మభూమి కమిటీలని ఇట్లాంటివి పెట్టారు. అది కార్యకర్తలకి ప్రయోజనకరమైనటువంటివే, అవి దీర్ఘకాలికమైనటువంటి కాదు అనేటటువంటి విధంగా ప్రజలు అనుకుంటున్నటువంటి విషయం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఐదు సంవత్సరాలు ఆయన నవరత్న పథకాలను ఇస్తానన్నారు. ఆ పథకాలు ఇచ్చి చూపించారు. అది ఉన్నతమైనటువంటి వర్గాలకు కాక కా కాకుండా ఈ మీడియము, బిలో మీడియము వర్గాల వారికి పథకాలను ఇవ్వటం, రైతు భరోసా, వ్యవసాయానికి పెట్టుబడి, అమ్మఒడి, పిల్లలు చదువుకోవటానికి, పది నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి స్త్రీలకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై సంవత్సరానికి ఇవ్వటం, ఇవన్నీ కూడా ఉచిత పథకాలను ఆయన పెట్టారు. పెన్షన్ మూడు వేలకు పెంచి ఇవ్వటం, ఇట్లాంటివన్నీ పెట్టడం. వీరా తర్వాత గ్రామ వా గ్రామ సచివాలయాలు తీసుకురావటం, అలాగే వాలంటరీ వ్యవస్థ తీసుకురావటం, ప్రజల వద్దకే పాలన అందించేటటువంటి విధంగా ఈయన చేసినటువంటి పరిస్థితి. ఇది కూడా అందరి హృదయాలలో నిలదొక్కునేటటువంటి విధంగా చేసినటువంటి విషయమే. అయితే ఈ ఉచిత పథకాలు అనేటటువంటివి రాష్ట్రాన్ని అలాగే ఆర్థిక వ్యవస్థను దిగజార్చేటటువంటి విధంగా ఉంటాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయినప్పటికీ కూడా అది ప్రయోజనకరమైనటువంటి పథకాలుగా కొన్ని చెప్పవచ్చు. కొన్ని ఎక్కువైనటువంటి అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి కూడా ఇచ్చేశాడు అనేటటువంటి విధంగా, మద్యం సరైనటువంటిది కాదు అనేటటువంటి విధంగా కొన్ని విమర్శలు వచ్చాయి.
అలాగే తరువాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో వచ్చాయి. మరి ఈ సంక్షేమ పథకాలు అవసరం లేదు అని అంటున్నారు. ఇప్పుడు సంక్షేమ పథకాలు అవసరం లేదు, స అభివృద్ధి కావాలి, అభివృద్ధి చేసి సంపద సృష్టిస్తాము అనేటటువంటి విధంగా చంద్రబాబు మాటలకి ఏకీభవించారు అందరూ కూడా. ఇప్పుడు కూడా కామెంట్లు పెడుతున్నారు, ఈ సంక్షేమ పథకాలు అవసరమా, అభివృద్ధి చేస్తారు చంద్రబాబు గారు అని. అది వెల్ అండ్ గుడ్, చాలా మంచి విషయమే. కానీ సంక్షేమ పథకాలు ఆయన ఇస్తామని ఎన్నికల ముందు ప్రకటించారు కదా, సూపర్ సిక్స్ ఇస్తామని. దాంతోపాటుగా ప్యారలల్గా అభివృద్ధి కూడా చేసుకొస్తామని చెప్పారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు విజయవాడలో మొన్న వరదలు వచ్చాయి, కృష్ణలంకకు ఈ వాల్ వాళ్ళు కట్టినందువలన ఆ కృష్ణలంక అక్కడ ఉన్నటువంటిది అన్నీ సేఫ్ సేఫ్గా సేఫ్గా ఉన్నాయి కదా, ఎవరికి అట్లాంటివి ఏమవ్వలేదు, అది అభివృద్ధే కదా, రిటైనింగ్ వాల్. అలాగే శ్రీకాకుళంలో ఉద్దానం దగ్గర కిడ్నీ పేషెంట్లకు సంబంధించి థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు కిడ్నీ పేషెంట్లు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, సరైనటువంటి నీళ్లు లేకపోవడం, అట్లాగా దానికి రెండు వందల పడకల ఆసుపత్రి, కార్పొరేట్ ఆసుపత్రి నిర్మించి వాళ్ళకి అక్కడ వైద్యం చేయించి పదివేల రూపాయలు పెన్షన్ అందేలాగా చేశారు. ఇది అభివృద్ధి కాదా అని ఇప్పుడు అనుకుంటున్నటువంటి పరిస్థితి. అలాగే సచివాలయాన్ని తీసుకొచ్చి ఆ ప్రజలకు ఆ పరిపాలన దగ్గరలోకి తీసుకొచ్చి వాళ్ళు ఎక్కడికి తిరగకుండా ఒక రోజులో రెండు రోజుల్లో పని అయిపోలాగా చేశారు. ఇది అభివృద్ధి కాదా అనేటటువంటి విధంగా ఇప్పుడు ఇదన్నీ అభివృద్ధిలోకి వస్తాయి. మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు. ఇప్పుడు ప్రభుత్వం అవి మాకు అక్కర్లేదు అని అని చెప్పేసింది, అది వేరే విషయం అనుకోండి. అవి అభివృద్ధి కాదా? పేద విద్యార్థులు చదువుకొని డాక్టర్లు అయి సేవ చేస్తే అది అభివృద్ధే కదా. ఇట్లాంటివి. అలాగే వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వటం, వైఎస్ఆర్ కాలనీలు, ఇట్లాంటివన్నీ చేసినటువంటి పరిస్థితి. ఇవన్నీ అభివృద్ధిలోనికే వస్తాయి కదా. సంక్షేమ పథకాలంటే ఇవి, ఈ అమ్మఒడి ఇట్లాంటివన్నీ వారు. కానీ దాంతో విద్యార్థులు, చదువుకున్న విద్యార్థులు కార్పొరేట్ స్థాయిలో వాళ్ళకి యూనిఫాము, కో డ్రెస్ కోడు, వాళ్ళ మెను, ఆహారము, మధ్యాహ్న భోజనం ఇట్లాంటివన్నీ కూడా వచ్చాయంటే అది ఘనమైనటువంటి విజయమే కదా, ఘనతే కదా అని ఇప్పుడు అందరూ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇందరిలో అందరూ కూడా బాగానే ఉంది. కానీ చంద్రబాబు గారు ఇచ్చినటువంటి మాట సరైనటువంటి విధంగా ఆయన చేస్తారో లేదో అన్నటువంటి గ్యారంటీ లేకుండా ఉండేలాగా ఆయన మాట విధానము ఉంది అని సర్వత్రా అనుకుంటున్నటువంటి పరిస్థితి. కాబట్టి దీని గురించి అందరూ ఆలోచించండి. ఒకసారి ఆలోచించి ఏ విధంగా ఉండాలి అన్నటువంటిది కామెంట్ చేయండి. నమస్తే.